రామమందిరం బాబ్రీ మసీదు వివాదంలో సుప్రీంకోర్టు ధర్మాసనం మెజారిటీ హిందూ ప్రజల మనోభిప్రాయాలకు అనుగుణంగా తీర్పు చెప్పిన విషయం తెలిసిందే. దీర్ఘకాలంలో వివాదం ఒక కొలిక్కి వచ్చినందుకు మెజారిటీ ప్రజలు సంతోషించారు. తమ మనోభావాలు దెబ్బతిన్న మైనారిటీ ప్రజలు అత్యధికులు తీర్పును ఆహ్వానించారు. తీర్పుతో మత విద్వేషాలు ఆగిపోతాయని ఆశించిన వారికి పూర్తిగా ఆశాభంగమే ఎదురైంది. 1947 ఆగస్టు నాటికి దేశంలో ప్రార్థనా స్థలాలను యథాతథ స్థితిలో కొనసాగించాలని ప్రార్థనా స్థలాల ప్రత్యేక నిబంధనల చట్టం 1991లో భారత పార్లమెంటు ఆమోదించింది. దేశంలోని ప్రతి ప్రార్థనా స్థలం వద్ద వివాదాలు చెలరేగకుండా నివారించడానికి ఈ చట్టాన్ని ఉద్దేశించారు. అయితే బాబ్రీ మసీదు రామమందిర వివాదంలో విజయాన్ని రుచి చూసిన వారు అక్కడితో ఆగలేదు. విద్వేషాన్ని ఎగదోసే భావాలను మందిర్ మసీద్ చుట్టూ వివాదాలను రగల్చడానికి నాయకులు వ్యూహాలు పదును పెడుతున్నారు. మసీదులపై కేసుల మీద కేసులు అందుకే పడుతున్నాయి. వారణాసి, మథుర, భోజ్శాల వివాదాలకు ఇప్పుడు సంభల్ మసీదు గొడవ తోడైంది. ఆరోపణలు సారం మాత్రం మారటం లేదు. గుడులను కూల్చివేసి మసీదులను కట్టారనే ఆరోపణలతో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. అయోధ్య తీర్పుతో భవిష్యత్తులో మందిర్ మసీద్ వివాదాలు తలెత్తవనే నమ్మకం క్రమేపీ నీరుగారిపోతుంది. ప్రార్థనా స్థలాలు, కట్టడాల స్వభావాన్ని మార్చకూడదని నిర్దేశించే 1991 నాటి చట్టాన్ని సుప్రీంకోర్టు గట్టిగానే సమర్థించింది. అయితే దాన్ని ఇప్పుడు పట్టించుకునే పరిస్థితే కనబడటం లేదు. గుడులు కూల్చివేతలను తేల్చడానికి అవసరమైన పక్షంలో ప్రార్థనలు అనుమతించడానికి సుప్రీం తీర్పు తమకు అడ్డు కాబోదన్న రీతిలోనే క్రింది కోర్టులు వ్యవహరిస్తున్నాయి. దీనిని కట్టడి చేయాలని అభ్యర్థనలు వెల్లువెత్తుతున్నా సుప్రీంకోర్టు నుంచి అలాంటి ఆదేశాలు ఇప్పట్లో వచ్చే అవకాశమే కనపడటం లేదు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ప్రత్యేక బెంచ్ ప్రార్థనా స్థలాల చట్టాన్ని సవాలు చేస్తూ దాఖలైన పలు పిటిషన్ల విచారణ ప్రారంభించింది. బెంచ్ తీర్పు ఇండియాలో సెక్యులరిజం భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం వేస్తుంది. భవిష్యత్తులో ఇండియాలో వివిధ మతాల మధ్య సంబంధ బాంధవ్యాలను కూడా ఈ తీర్పు ప్రభావితం చేసి తీరుతుంది. 1991 ప్రార్థనా స్థలాల చట్టాలను చేస్తూ పార్లమెంటు వాస్తవ దృష్టితో కొన్ని మినహాయింపులు కూడా ఇచ్చింది. ఈ చట్టంలో రామమందిర్, బాబ్రీ మసీదు వివాదాలు వర్తించవు అని పేర్కొంది. ఈ చట్టం 1958 నుంచి అమలులోకి వచ్చిన ప్రాచీన కట్టడాలు, ప్రాచీన స్థలాలు, అవశేషాలకు వర్తించదు. అలాగే 1991లో ఈ చట్టం అమలులోకి రాకముందు వచ్చిన తీర్పులకు కూడా ఈ చట్టం వర్తించదు. అలాగే పరస్పరం అంగీకారం ద్వారా జరిగిన మార్పులకు కూడా చట్టం వర్తించదు. అయితే రామజన్మభూమి వివాదంలో సుప్రీంకోర్టు తమకు అనుకూలంగా ఉండటంతో కొన్ని హిందూ మత శక్తులు భక్తులు వారణాసిలోని జ్ఞానవాపి మసీదు, మధురలోని షాహీ ఈద్గా మసీదు, సంభాల్లోని షాహీ జామా మసీదులను తమకు అప్పగించాలని కోర్టులకు ఎక్కారు. 1991 చట్టం స్ఫూర్తిని దెబ్బతీసే విధంగా సుప్రీంకోర్టు తీర్పు వెలువడితే ఈ మసీదులపై తీర్పులు చెప్పే కోర్టుల మీద ప్రభావం పడితీరుతుంది. ముస్లిం దండయాత్రికులు దేవాలయాలను కూల్చి ఆ శిథిలాల మీద మసీదులు కట్టారని 1991 చట్టం ముస్లిం దండయాత్రికులకు చర్యలకు చట్టబద్ధత కల్పించినట్లవుతుందని పిటిషనర్లు కోర్టుల్లో వాదిస్తున్నారు. అయితే రామ్ మందిర్, బాబ్రీ మసీదు వివాదంలో తీర్పు చెబుతూ 5 న్యాయమూర్తుల సుప్రీంకోర్టు ధర్మాసనం దేశంలో సెక్యులరిజం స్ఫూర్తిని కాపాడటానికి ప్రజాప్రతినిధులు చేసిన కృషిని 1991 చట్టం సంకేతమని అభిప్రాయపడింది. చరిత్రలో జరిగిన తప్పులు సరిదిద్దాలనే పేరుతోటి న్యాయ వ్యవస్థను వినియోగించుకోవటాన్ని సుప్రీంకోర్టు అనుమతిస్తుందో లేదో చూడాలి. ఇస్లాం పాలకులందరినీ ఆలయ విధ్వంసాలుగా ముద్ర వేయటం ఇటీవల మామూలు అయిపోయింది. చరిత్ర పేరుతో పుంఖాను పుంఖాలుగా అటువంటి రచనలు వచ్చి పడుతున్నాయి. అన్ని వైపుల నుంచి చుట్టుముడుతున్న ఆ తరహా ప్రచారంతో ఇబ్బందులనే వస్తున్నాయి. పాలకుల మతం ఆధారంగా చరిత్ర మంచి చెడులను నిర్ణయించడంతో ద్వేషభావనలకు పునాదులు పడ్డాయి. దేశంలో చీకటి యుగం ముస్లిం పాలకులతో మొదలైందని చెప్పటానికి చరిత్రనే తారుమారు చేస్తున్నారు. బ్రిటిష్ పాలకులతో మొదలైన చరిత్ర వక్రీకరణ ఇటీవలి కాలంలో ఇంకా సాగుతోంది. ముస్లిం రాజుల పాలన మొదలయ్యే నాటికే భారతదేశంలో కుల సామాజిక వ్యవస్థ బాగా వేళ్ళూనుకుంది. దీన్ని తొలగించడానికి, సంస్కరించడానికి ముస్లిం పాలకులు ప్రయత్నించలేని మాట నిజమే. సైనిక సామర్థ్యంతో పాలనా యంత్రాంగంలో పై స్థాయిలో కుదురుకున్న శిస్తు పన్ను వసూళ్లకు కుల పెద్దలపైన ఆధారపడ్డారు. చాలా చోట్ల రెవెన్యూ యంత్రాంగాన్ని యథాతథంగా కొనసాగించారు. ముస్లిం రాజులు వందల సంవత్సరాల్లో పాలించిన ఢిల్లీ చుట్టుపక్కల గంగా మైదాన ప్రాంతాల్లో అత్యధిక ప్రజలు ముస్లింగా మారలేదన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తించాలి. వందల సంవత్సరాలు ముస్లిం పాలనలో ఉన్న హైదరాబాదులోనూ మెజారిటీ ప్రజలు హిందువులుగానే ఉన్నారు. బలవంతంగా మత మార్పిడులు చేసి ఉంటే ముస్లిం పాలక కేంద్రాలైన నగరాల్లోనే గట్టిగా ఆ పనిని చేసి ఉండేవారు. బలగాలన్నీ అక్కడే ఉంటాయి, బలవంతాలు అక్కడే సులువు. ఇక దేశానికి రెండు కోణంలో ఉండే పశ్చిమ పంజాబ్లోను తూర్పు బెంగాల్లోనూ పెద్ద ఎత్తున ప్రజలు ముస్లింలుగా మారటానికి అనేక కారణాలు ఉన్నాయి. అక్కడ నిజానికి బలప్రయోగం లేదు. సూఫీ గురువుల బోధనలే ప్రధాన పాత్ర పోషించాయి. ఇక ముస్లిం పాలకులు కూడా గుడులకు జాగీర్లు ఇచ్చారు, ఏనాములు ఇచ్చారు, పునరుద్ధరణానికి నిధులు కూడా ఇచ్చారు. ఏకపక్ష దృష్టితో చరిత్ర వాస్తవాలను విస్మరించి విద్వేష భావనలను రగల్చడం రాజకీయంగా లాభం కావచ్చు. వందల ఏళ్ల ముస్లిం రాజుల కాలాన్ని చీకటి యుగంగా ముద్రవేయడం తేలిక కావచ్చు. కానీ ఆ యుగమే సూఫీ భక్తి కవుల సమానత్వ భావనను ఎలుగెత్తి చాటింది.
కరడుగట్టిన కుల వ్యవస్థను కదలబారటానికి భావాగ్నిని అందించింది. ఆధునికత వైపు దేశం అడుగులు వేయటానికి ఆర్థిక భూమికను ఏర్పరిచింది. ముస్లిం పాలన ఎంత అంధకారమైతే 17, 18 శతాబ్దాల్లో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ అగ్రభాగాన నిలవటం అసాధ్యమయ్యేది. ఈ యుగంలో కొన్ని ఆలయాల విధ్వంసం జరిగిన ఆదరణ సమృద్ధిగానే ఉండేది. 2022లో సివిల్ దావా 18 వేసిన వ్యక్తుల ఉద్దేశాన్ని వారు కోరిన విధంగా జ్ఞానవాపి మసీదుల పూజలకు అనుమతిస్తే దాని పర్యవసనాలు ఎలా ఉంటాయో చూడలేమా, అర్థం చేసుకోలేమా? సామాన్య విద్యావంతులకు అదేమంత కష్టం కాదు. సుప్రీంకోర్టు రాజ్యాంగం అధికరణ 141 కింద దాని అధికారాలను వినియోగించి ఆ దావాలో న్యాయ ప్రక్రియ పూర్తి చేసి ఉండాల్సింది. దావా 18ని దాఖలు చేయటానికి అనుమతించి 3 దశాబ్దాలుగా అందరూ గౌరవిస్తున్న ప్రార్థనా స్థలాలు కొత్త నిబంధనల చట్టం 1991 ప్రకారం ఆ దావాను సుప్రీంకోర్టు కొట్టివేసి ఉండాల్సింది. దురదృష్టవశాత్తు దేశ సర్వోన్నత న్యాయస్థానం అలా చేయలేదు. సరే, ఇప్పుడు మధురలోని ఈద్గా మసీదు, ఉత్తరప్రదేశ్లోని సంభాల్ మసీదు, ఢిల్లీలోని కుతుబ్ మీనార్ కట్టడం, ఆజ్మీర్ రాజస్థాన్లోని దర్గాపై వివాదాలు ముసురుతున్నాయి. వీటన్నిటికీ ఆస్కారం ఇచ్చిన జ్ఞానవాపి ఉత్తర్వు కాదు. జ్ఞానవాపి ఉత్తర్వు పర్యవసనాలు భారత ప్రజాస్వామ్యానికి అప్రతిష్టాకరమైన ఏడీఎం జబల్పూర్ కేసు వలె ఉండవచ్చునని ఆలోచనాపరులు ఆందోళన చెందుతున్నారు. రాజస్థాన్లోని ఆజ్మీర్ పట్టణంలో నివసించిన మొయినుద్దీన్ చిస్తీ స్మారకార్థం నిర్మించిన దర్గా అన్ని మతాల ప్రజలకు నిజానికి ఒక దర్శనీయ స్థలం. సూఫీ ఋషి మొయినుద్దీన్ చిస్తీ అనంతరం ఆయన శిష్యులు సూఫీయిజాన్ని ప్రచారం చేస్తూ దేశంలో అన్ని ప్రాంతాలకు విస్తరించారు. సూఫీజం ప్రేమను, సామరస్యాన్ని, సోదరభావాన్ని బోధించే ఒక కల్ట్. అందుకే సూఫీ ఋషుల బోధనలు, సూఫీ సాహిత్యం, సూఫీ భక్తి గీతాలు అన్ని మతాల ప్రజలను ఆకర్షించాయి. వారు మరణించిన తర్వాత ఆయా ప్రాంతాల్లో దర్గాలు వెలిసి అన్ని మతాల ప్రజలకు చర్చనీయ స్థలాలు, దర్శనీయ స్థలాలుగా మారాయి. జహంగీర్ పీర్ దర్గా, జాన్పాడ్ దర్గా, పహడీ షరీఫ్ దర్గా, నిర్మల్ ఘాట్ రోడ్డు మొదట్లో ఉన్న షేక్ సాబ్ దర్గా లాంటివి అనేకంగా తెలంగాణ వ్యాప్తంగా వెలసి సూఫీ దర్గాలకు హిందువులు, ముస్లింలు, ఇతర మతస్థులు వెళ్ళి మొక్కులు తీర్చుకోవడం చూస్తూనే ఉన్నాం. నిర్మల్ దగ్గర సూఫీనగర్ పేరుతో దర్గా వద్ద ఒక ఊరు కూడా వెలిసింది. ఆ సహజీవన సంస్కృతే గంగా జమున తెహజాబ్గా దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఆంధ్రప్రదేశ్లోని కడప దర్గాను కూడా అన్ని మతాల వారు సందర్శిస్తుంటారు. అయితే ప్రస్తుతం ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ క్రింది స్థాయి కోర్టుల్లో వేసిన పిటిషన్లలో ఆజ్మీరు దర్గాతో సహా అనేక దర్గాలు హిందూ దేవాలయాలను విధ్వంసం చేసి నిర్మించారని లిటిగెంట్ క్రింది కోర్టులో కేసులు వేశారు. అయితే సుప్రీంకోర్టు అయోధ్యపై తీర్పు వెలువరిస్తూ ధర్మాసనం దేశ ప్రజలు రాజ్యాంగంలోని 51A ఆర్టికల్ను గుర్తు చేసింది. ఈ ఆర్టికల్ ప్రకారం దేశంలో అన్ని మతాల మధ్య సామరస్యం, సయోధ్య కాపాడాల్సిన బాధ్యత పౌరులపై ఉందని పేర్కొంది. రాజ్యాంగంలో ఇది మూల లక్షణమని కూడా పేర్కొంది. చారిత్రక తప్పిదాలను సరిచేయడానికి పౌరులు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోకూడదని కూడా ధర్మాసనం హితవు చెప్పింది. 2019 సంవత్సరంలో అయోధ్య తీర్పు వచ్చిన విషయం తెలిసిందే. తర్వాత జ్ఞానవాపి వచ్చిన తీర్పు వల్ల కొత్త సమస్యలు దేశం ఎదుర్కొనే పరిస్థితి ఉన్నది. మరి ధర్మాసనం, సుప్రీంకోర్టు ధర్మాసనము దీనిపై ఏం తీర్పు చెప్తుందా అని దేశ ప్రజలు ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ఆసక్తితో పాటు ఆదుర్దాతో కూడా ఎదురు చూస్తున్నారు.